మరియు ఉద్యమ నాయకులకు నమస్కారం. మరి అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు. ఈ కుహన సెక్యులర్ అని చెప్పుకునే బానిసలు ఈటల రాజేందర్ గురించి మాట్లాడతారు, శిఖండి అని మాట్లాడతారు, దోషి అని మాట్లాడతారు, మోసకారి అని మాట్లాడతారు. ఆనాడు హుజురాబాద్ గడ్డ వేదికగా పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత ఆరోగ్య శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా, దానికంటే ముందు ఈ తెరాస తెలంగాణ రాష్ట్ర సమితిని తన భుజాల భుజస్కంధాల మీద మోసిన నాయకుడు ఈటల రాజేందర్ గారిని మీరు అనాల్సిన మాటలేనా అవి? బాల్క సుమనన్న, ఈటల రాజేందర్ అన్న నీకు తండ్రి లాంటి వాడు. అతన్ని పట్టుకొని నువ్వు జైల్లో ఉన్నప్పుడు, నువ్వు ఉద్యమాలు చేస్తున్నప్పుడు నిన్ను ఏ విధంగా ఎవరు ఆదుకున్నారు అంటే నీ కళ్ళలో నీ ఆత్మసాక్షికి తెలుసు సుమనన్న. నిన్ను ఈటల రాజేందర్ నీ గుండె కూడా లబ్డబ్ అని కొట్టుకోదు, ఈటల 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 అని కొట్టుకుంటది. బిడ్డా, నువ్వు అటువంటి వాడివి, శిఖండి అంటావా? ఈ ప్రపంచానికి తెలియదా? ఆనాడు టిఆర్ఎస్ పార్టీ నుంచి నిన్న కాక మొన్న గెంటేస్తే బిడ్డ గడ్డి పోతా అనుకుంటున్నావు, గడ్డ గడ్డపార అని గడ్డపార లెక్క నిలబడతా అని చెప్పి నిలబడి పోరాడి కొట్లాడి ఆ రోజు హుజురాబాద్ గడ్డ మీద నుంచి ఈరోజు ఎవరితో పోటీ జరుగుతుందంటే కేసీఆర్తో పోటీ జరుగుతుంది. కేసీఆర్ మీద నిలబడుతున్నా, తెలంగాణ ప్రభుత్వం మీద నిలబడుతున్నా, టీఆర్ఎస్ పార్టీ మీద నిలబడుతున్నా అని చెప్పి ఆనాడు పోరాటం చేసి నువ్వు లక్షల కోట్ల రూపాయలు అడ ఎంత ఖర్చు చేసినా, ఎన్ని బస్తాలు విసిరేసినా నిలబడ్డ మొగుడు ఈటల రాజేంద్రన్న. ఈటల రాజేంద్రన్న నిప్పు. కొడకల్లారా, బానిసల్లారా, అవాకులు చవాకులు పేలిస్తే ఎవడు చూసి ఊరుకోడు. ఏ ఉద్యమకారుణ్ణి ఎవరిని తట్టినా ఈరోజు ఉద్యమం చేసింది ఎవరు అంటే, ఉద్యమకారుడు ఎవరు అంటే ఈటల రాజేందర్ అన్న అనేసి అంటారు. కానీ మీరు మీరు ఉద్యమ ద్రోహులు, ఉద్యమ ఆకాంక్షలకు ద్రోహులుగా నిలబడతారనేసి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలందరూ మిమ్మల్ని చూస్తున్నారు. మీ మీ నూకలు చెల్లినాయి. మిమ్మల్ని మీ నియోజకవర్గాల్లో ఏం చేసిర్రో ఒకసారి అడిగి తెలుసుకో. నీ గురించి ఇంకెవరైనా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకో మీ నియోజకవర్గాల్లో మీ పరిస్థితి ఏందనేది. సుమనన్న, గువ్వల బాలరాజన్న, అవివేకం మిమ్మల్ని అడుగుతున్నా నేను ఒకటే, నువ్వు ఏడేడు ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏంది మీ స్థాయి ఏంటి అసలు? మీ స్థాయికి మీరు ఈటల రాజేందర్ మీద ప్రెస్ పెట్టే స్థాయి మీరు రమ్మను, కేసీఆర్ని రమ్మను, ప్రెస్ మీట్ పెట్టమను. ఏం మాట్లాడతారు? మాట్లాడే సత్తా ఆయనకు లేక పనికిరాని దద్దమలను ప్రెస్ మీట్ల మీద నిల్చోబెట్టి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారా? ఈరోజు యూనివర్సిటీ వేదికగా నువ్వు బయటకు వచ్చినావు, లీడర్ అయినావు. నువ్వు యూనివర్సిటీకి ఈరోజు ఒక తల్లి, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఉన్న ఎంతో మంది విద్యార్థులకు ఒక తల్లిగా, ఒక ఉద్యమాల పురిటిగడ్డ, మనల్ని పురిటి పోసిన ఉస్మానియా తల్లికి నువ్వు ఏం చేసినావు? బడ్జెట్ అలొకేషన్ చేస్తే ఇప్పటివరకు రిలీజ్ కాదు. ఉద్య విద్యార్థి ఉద్యమ నిరుద్యోగులు ఎంతో మంది ఉద్యోగాలు లేక రోడ్ల మీద పడిగాపులు కాస్తుంటే ఇప్పటివరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ రాదు. సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి రేపు ఒక ముప్పై వేల ఉద్యోగాలు, రేపు యాభై వేల ఉద్యోగాలు అనేసి కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వంలో నువ్వు ఉండి, ఒక దళిత బిడ్డగా ఉండి సిగ్గుచేటు మాకు. నేను ఒకటే, ఈటల రాజేందర్ గారి మీద అవాకు చవాకులు పేలిస్తే ఊరుకునేది లేదనేసి balka suman గారిని, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులను నేను హెచ్చరిస్తున్నాను. ఇది ఈ విధంగా మాట్లాడడం హేయమైన చర్యగా నేను ఈ ప్రజాస్వామ్యంలో నేను ఖండిస్తున్న ఈ విషయాన్ని.